దాదాపు దేశ ప్రజలకు ration card ఉన్నవారికి లేని వారికి కూడా దాదాపు 30 రకాల హామీలను అయితే విడుదల చేయడం అయితే జరిగింది ప్రధాని మోడీ గారు. ఆ 30 రకాల హామీలను అయితే ఇప్పుడు చూద్దాం మనం. సో ఈ 30 రకాల్లో ఏమున్నాయి ఏంటని మనం చూసుకున్నట్లయితే చూసుకుందాం. 14 అంశాలు ఆధారంగా వీటిని అయితే రూపొందించారు. మేనిఫెస్టోలో కీలక అంశాలు అయితే చూద్దాం. 70 ఏళ్ల పైబడిన వృద్ధులకు ఆయుష్మాన్ భారత్లో భాగంగా 5 లక్షల వరకు ఉచిత వైద్యం అందిస్తారు. 3 కోట్ల ఇళ్ల నిర్మాణం చేయడం జరుగుతుంది ఎప్పుడు రాబోయే 5 ఏళ్లలో. మరో 10 ఇక్కడ 5 ఏళ్ళు ఉచిత రేషన్ అయితే పంపిణీ చేయబోతున్నారన్నమాట ration card వారికి. అంటే దాదాపు 24, 29, 2029 వరకు కూడా ఉచిత రేషన్ అయితే ఇస్తారు. ఇక పైప్ లైన్ ద్వారా ఇంటింటికి వంట గ్యాస్ అయితే సరఫరా చేయబోతున్నారు. ఇక ముద్రా రుణాల పరిమితిని 20 లక్షలకైతే పెంచబోతున్నారు. దివ్యాంగుల కోసం ప్రత్యేక అవసరాలకు అనుగుణంగా ఇళ్ల నిర్మాణం అయితే చేయబోతున్నారు. ట్రాన్స్జెండర్లకు సైతం ఆయుష్మాన్ భారత్ అవకాశం కల్పిస్తారన్నమాట. వృద్ధుల కోసం ఆయుష్ శిబిరాలు నిర్వహణ అయితే చేస్తామని చెప్తున్నారు. పుణ్యక్షేత్రాల పర్యటనల కోసం రాష్ట్ర ప్రభుత్వాల సాయంతో వృద్ధులకు అయితే చేయూత అయితే ఇస్తారన్నమాట. 3 కోట్ల మంది మహిళలకు లక్షాధికారులుగా మార్చే ప్రణాళికలు అయితే రూపొందిస్తున్నారు. పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన ద్వారా ఉచిత విద్యుత్ అయితే అందిస్తారన్నమాట. డైరీ సహకార సంఘాల ద్వారా పెద్ద సంఖ్యలో పెంపు అయితే ఉంటుంది. ఇక కూరగాయల సాగు, నీటి నిల్వ కోసం, వాటి నిల్వ కోసం కొత్త క్లస్టర్లు అయితే ఏర్పాటు చేయబోతున్నారు. మహిళా పారిశ్రామికవేత్తలకు ప్రోత్సాహం అయితే ఇస్తారంట. మత్స్య ఉత్పత్తి ప్రాసెసింగ్ కోసం ప్రత్యేక క్లస్టర్లు అయితే ఏర్పాటు చేస్తారంట. ప్రకృతి వ్యవసాయానికి ప్రాధాన్యం అయితే ఇస్తారంట. చిన్న రైతుల లబ్ధి కోసం శ్రీ అన్న సాగునైతే ఇక్కడ ప్రోత్సహించబోతున్నారు. ఇక ఎప్పటికప్పుడు పంటల మద్దతు ధర అయితే పెంచుతారంట.
పిల్లలు ఎలాగో స్కూల్
వ్యవసాయ మౌలిక వసతులకు సంబంధించిన మిషన్ అయితే ప్రారంభిస్తారంట. వ్యవసాయ అవసరాల నిమిత్తం ప్రత్యేక ఉపగ్రహం అయితే ఏర్పాటు చేస్తారంట. సేవా రంగంతో స్వయం సహాయక సంఘాలకు అనుసంధానం అయితే చేస్తారంట. ప్రపంచవ్యాప్తంగా తిరువల్లూరు సాంస్కృతిక కేంద్రాలు ఏర్పాటు చేస్తారంట. తమిళ భాషా ఖ్యాతిని అయితే విశ్వవ్యాప్తం చేయడానికి కృషి చేస్తారంట. ఉపాధి అవకాశాలను మెరుగుపరిచే కొత్త శాటిలైట్ పట్టణాలు అయితే ఏర్పాటు చేస్తారంట. ఇక విమానయాన రంగానికి ఊతం ఇస్తారంట. విద్యుత్ వాహన రంగాన్ని కూడా ఇక్కడ ప్రోత్సాహం అందిస్తారంట. వందే భారత్ రైలు విస్తరణ అయితే చేస్తారంట. దేశ ఉత్తర, దక్షిణ, తూర్పు ప్రాంతాల్లో బుల్లెట్ రైళ్ళు అయితే తీసుకొస్తారంట. ఇక రక్షణ, వంట నూనె, ఇంధన రంగాల్లో స్వయం సమృద్ధిని అయితే సాధించేందుకు కృషి చేస్తారంట. గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తి వినియోగానికి ప్రోత్సహిస్తారంట. Green energy, pharma, semiconductor, electronics, innovation, legal insurance, వాహన రంగంలో ప్రపంచ స్థాయి హబ్లను అయితే ఏర్పాటు చేస్తారంట. అదేవిధంగా మనం చూసుకున్న అంతరిక్ష రంగంలో భారత సామర్థ్యాన్ని పెంచేందుకు అయితే ఖచ్చితమైన ప్రణాళికను అయితే రూపొందిస్తారంట. విదేశాలను భారతీయుల భద్రతకు హామీ ఇస్తారంట. ఉద్యోగ నియామకాల్లో పేపర్ లీకేజీ నివారణకు కఠిన చట్టము, పారదర్శకంగా నియామక ప్రక్రియ తీసుకొస్తారంట. అంకురాలకు నిధులు, మెంటార్షిప్లతో మద్దతు అయితే ఇస్తారంట. సో చూసారు కదా, దాదాపు ఇలా 20 నుంచి 30 వరకు హామీలు అయితే ఇవ్వడం జరిగింది బీజేపీ. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.